ఉంది. కనీసం ఈ దేవాలయాలను అంటే ప్రత్యేకంగా తిరుపతి లాంటి, తిరుమల వెంకటేశ్వరులు లాంటి ఈ టెంపుల్స్ని, ఈ దేవుళ్ళని రాజకీయాలకు దూరంగా ఉంచండి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపించింది. అంతేకాదు, అక్కడితో ఈ వ్యవహారాన్ని వదలకుండా ఇంతకీ కేంద్రం ఈ విషయంలో ఎటువంటి జోక్యం చేసుకోబోతుంది అంటే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం సిట్ వేసినటువంటి విషయాన్ని, అంటే సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన సిట్ వేశాము, ఎఫ్ఐఆర్ను నమోదు చేశాము అనేటువంటి విషయాలను స్పష్టం చేస్తూనే మరోపక్క మరి దానికి సంబంధించినటువంటి విచారణ జరుగుతుందనే విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున సిద్ధార్థ లూథ్రా కోర్టు ముందు పెట్టారు. అయినప్పటికీ కూడా అంటే నిజంగా ఈ సిట్ విచారణ సరిపోతుందా, లేదంటే ఇప్పుడు పిటిషనర్లు కోరినట్టు ఏదైతే సుబ్రహ్మణ్య స్వామి కావచ్చు, మాజీ TTD చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కావచ్చు, వీళ్ళు కోరినటువంటి అంశాలను ప్రాతిపదికన తీసుకుంటూ అంటే ఏదైనా స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి దర్యాప్తు సంస్థ ద్వారా విచారణ జరిపించాల్సి ఉంటుందా, లేదంటే కేంద్రం ఏమైనా ఇందులో జోక్యం చేసుకుంటుందా, ఇటువంటి అంశాలపైన ఎవరైతే కేంద్ర ప్రభుత్వం తరఫున ఇక్కడ హాజరైనటువంటి సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను కూడా అటు సుప్రీంకోర్టు వివరణ కోరింది. అయితే దానికి సంబంధించి తాను రెండు రోజుల్లో దీనిపైన తమ ఆలోచనను తెలియజేస్తామని చెప్పారు. అయితే ఒకవేళ అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తుల మనోభావాలను ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. నిజంగా ఏదైనా నెయ్యి విషయంలో కనుక కల్తీ జరిగితే ఖచ్చితంగా ఈ విషయాన్ని విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా తుషార్ మెహతా స్పష్టం చేశారు. సో దానికి అనుగుణంగా ఇక తదుపరి విచారణ ఏ విధంగానైతే గురువారం మధ్యాహ్నం మళ్ళీ విచారణ జరగబోతుంది. సో ఆ రోజుకి కేంద్ర ప్రభుత్వం తరపున తుషార్ మెహతా సోలిసిటర్ జనరల్ తను ఒక అఫిడవిట్ను దాఖలు చేస్తారు. కేంద్ర ప్రభుత్వ ఆలోచనను ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అందులో లడ్డు వివాదం ఏదైతే కల్తీ నెయ్యి కలిపారు, కల్తీ నెయ్యిని ఉపయోగించినటువంటి అంశం ఏదైతే ఉందో దీనిపైన కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి స్టేట్మెంట్ కావచ్చు, వాళ్ళు ఇచ్చేటటువంటి అఫిడవిట్ కావచ్చు, దాన్ని పరిగణలోకి తీసుకొని గురువారం రోజున కోర్టు ఒక తుది నిర్ణయానికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆ రోజే ఆదేశాలు కూడా జారీ చేస్తుంది. సో ఓవరాల్గా మాత్రం కొన్ని అంశాలను ఇక్కడ ప్రశ్నించినటువంటి పరిస్థితి కనిపించింది. అంటే ఎందుకు అటు ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టడం కానీ ప్రజల్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేశారు, ఎందుకు ఇలా జరిగిందనే విషయాన్ని కూడా ప్రశ్నించడం జరిగింది. సో దీనికి సంబంధించి కోర్టులో కొద్దిసేపు ఈ వాదనలకు సంబంధించి ఏం జరిగింది అంటే ఫైనల్గా జడ్జిమెంట్ ఇచ్చేటటువంటి సమయంలో కూడా కేంద్ర ప్రభుత్వ సోలిసిటర్ జనరల్గా ఉన్నటువంటి తుషార్ మెహతాను ఆదేశించడం జరిగింది. అంటే మీరు జోక్యం చేసుకుంటారా, లేదంటే స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ ఏదైనా దాంతో విచారణ జరపాలా, లేదంటే కేంద్రం ఏదైనా ఆఫీసర్ను నియమిస్తుందా ఏంటి అనే అంశాలపైన చెప్పారు. సో ఏమిచ్చారు చివరిగా ఆర్డర్స్ ఇచ్చినటువంటిది ఏంటి?
ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ లడ్డు కల్తీ వివాదంపై సుదీర్ఘంగా వాదనలు విన్నారు. పిటిషన్ తరపున మాజీ TTD చైర్మన్ సుబ్బారెడ్డి తరపున రాజేశ్వరరావు న్యాయవాది, అదేవిధంగా రెస్పాండెంట్స్ సైడ్న గవర్నమెంట్ తరఫున Chandrababu Naidu తరఫున ముకుల్ రోహిత్కి, సిద్ధార్థ లూథ్రా వాదించారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తరఫున తుషార్ మెహతా గారు వాదించారు. అయితే ఇక్కడ కోర్టు వారు బిఆర్ గవాయ్ గారు కానీ సహా న్యాయమూర్తి కానీ ఏం చెప్తున్నారంటే, ఈ విషయాన్ని మీకు కల్తీ జరిగింది అనుకున్నప్పుడు మీరు ఎందుకు పబ్లిక్ చేశారు? ఇది చాలా కోట్లాది మంది, లక్షలాది కూడా కాదు, కోట్లాది మంది ప్రజల మనోభావాలకు సంబంధించిన విషయం ఇది. మీరు రహస్యంగా ఇన్వెస్టిగేషన్ చేసి దోషుల మీద శిక్ష తీసి దోషులు శిక్షిస్తే బాగుండేది. మీరు ఇలా చేయటం, మీరు పబ్లిక్ డొమైన్లో ఉన్నారు, ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇలా చేయటం కరెక్ట్ కాదన్నట్టుగా వాళ్ళ ధోరణి బాగా కనిపించింది.
అంటే చివరన తుషార్ మెహతా కూడా ఆర్డర్స్ ఇచ్చారు. ఏంటి?
ఈ విధంగా అయితే లాస్ట్కి ఇదంతా కూడా మీరు ఎఫ్ఐఆర్ సెప్టెంబర్లో ఇరవై ఐదో తేదీ నెలలో చేశారని చెబుతున్నారు కదా, సిట్ దర్యాప్తు ఎఫ్ఐఆర్ చేశారు కనుక మీరేమన్నా కేంద్ర ప్రభుత్వము దీని దీని మీద తగు చర్యలు గైకొని ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ద్వారా కానీ స్వయంగా మీరే సిబిఐ ఎంక్వైరీ కానీ లాంటిది ఏమన్నా దర్యాప్తు చేసే అవకాశం ఉందా అంటే, మా దగ్గర కేసు సంబంధించిన పూర్తిగా వివరాలన్నీ నా దగ్గర లేవు, చిన్న పే నాలుగైదు పేపర్లు మాత్రమే ఉన్నాయి, పూర్తి వివరాలు రాలేదు. దీని మీద కూలంకషంగా డిపార్ట్మెంట్లో విచారించి దీనిలో లోతుగా అధ్యయనం చేయాలా, లేకపోతే దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికే వదిలేయాలా, ఈ విషయం మీద మేము ఒక కూలంకషంగా ఆలోచించి శుక్రవారము మేము వివరిస్తా మేము మా వాదన వినిపిస్తాము అంటే రెండు పిటిషన్ తరపున రెస్పాండెంట్ తరపున ఇద్దరు న్యాయవాదులు అభీష్టం మేరకు ఇది బేస్తవారం అంటే గురువారము మధ్యాహ్నం మూడు గంటలకి విచారణకి వస్తుంది. ఆ రోజు మేము మా స్టాండ్ ఏంది, కేంద్ర ప్రభుత్వం.